ఓవరాల్గా మనం ఈ రెండు కేసులకు సంబంధించి చూస్తున్నాం. యా పాదయాత్ర వెంకటేశ్వర రెడ్డి గారు, గుడ్ మార్నింగ్. సో చూస్తే మనం ఈ రెండు అంశాలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మాజీ చైర్మన్లే టార్గెట్గా కూటమి ఒక రకమైనటువంటి కక్షపూరితమైనటువంటి చర్యలకు దిగుతోంది అనేది మీ పార్టీ చేస్తున్నటువంటి వాదన. సో ఒక్కొక్కటిగా వెలుగు చూస్తూ ఉన్నాయి అంశాలన్నీ కూడా. అందులో కుట్ర ఉందా లేదా అనేది పక్కన పెడితే ఉన్నటువంటి నిబంధనలు మాత్రం పక్కన పెట్టారు అనేది తెలుస్తుంది. సో ఆ నిబంధనలు పక్కన పెట్టడం వల్లే మీ మీద ఈరోజు ఇలాంటి ఆరోపణలు, విమర్శలు వస్తున్నాయి. దీని మీద విచారణ జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. ఒక వెంకటేశ్వర స్వామి భక్తుడిగా వెంకటేశ్వర రెడ్డి గారు ఏం మాట్లాడతారు?
ముందుగా ప్రైమ్ నైన్ వీక్షకులకి, ప్యానల్లోని పెద్దలకి, రాష్ట్ర ప్రజలకి మీకు శుభోదయం. మానవుడే మహనీయుడు, మనిషే దేవుడు, సత్యమేవ జయతే. ఓం నమో వెంకటేశాయ. ఇక విషయానికి వద్దాం. సుప్రీంకోర్టులో కేసు వేసిందే మేము. సుప్రీంకోర్టులో కేసు వేసి దీన్ని విచారణ జరపమని చెప్పింది, సిబిఐకి అప్పచెప్పాలని అడిగిందే మేము.
ఎస్
ఇప్పుడు విచారణ జరుగుతుంది. విచారణ జరిగే ముందు సుప్రీంకోర్టు కొన్ని గైడ్ లైన్స్ ఇచ్చింది. నిజ నిర్ధారణ తేలకుండా తిరుపతి లడ్డూ ప్రసాదం మీద అనుచిత వ్యాఖ్యలు చేయరాదు అని. జడ్జిమెంట్ రాకుండా విచారణ దశలో వాళ్ళు విచారణ చేసే అధికారులు వాళ్ళు కోర్టుకు సబ్మిట్ చేసి కోర్టులో ఆ విచారణ పూర్తయిన తర్వాత వచ్చే జడ్జిమెంట్ని బట్టి మాట్లాడాల్సి ఉండగా, ఇప్పుడు విచారణ దశలో అసలు మాట్లాడవచ్చా మాట్లాడవచ్చా విచారణ దశలో ఉన్న విషయాల్ని లీక్ చేసి ప్రజలకి తెలియపరిచి అబాసుపాలు తిరుపతి లడ్డూ ప్రసాదాన్ని, తిరుపతి యొక్క ప్రతిష్టని, ఆ దేవదేవుడు వెంకటేశ్వర స్వామిని అప్రతిష్ట పాలు చేస్తున్నారు. ఒకవేళ రేపు ఆ అక్కడ విచారణ కంప్లీట్ అయిపోయి జడ్జిమెంటు తిరుపతి లడ్డూ ప్రసాదంలో కల్తీ జరగలేదు అని జడ్జిమెంట్ వచ్చిందనుకో, ఇప్పుడు జరిగిన నష్టాన్ని, ఇప్పుడు తీసిన పరువుని, తిరుపతి ప్రతిష్ట దిగజార్చిన విధానాన్ని ఎవరు కాపాడుతారు? ఒక పక్క సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఇచ్చినా దాని మీదే కూటమి ప్రభుత్వం సిట్ అధికారులు మాట్లాడుతున్నారంటే దీన్ని ఏమనుకోవాలి?
ఎస్
దీన్ని ఏమనుకోవాలి? నేను నా నేనేమంటానంటే విచారణ జరుగుతుంది, నిజ నిర్ధారణ తేలాల్సి ఉంది, దీనికి జడ్జిమెంట్ ఇవ్వాల్సి సుప్రీంకోర్టు వారు జడ్జిమెంట్ ఇవ్వాలి.
అవును.
ఇప్పుడు సిట్ అధికారులు చెప్పింది ఫైనలా? అట్లయితే శిక్షలు వేసేయండి, ఇక గొడవ ఎందుకు? వీళ్ళు మాట్లాడేదాన్ని బట్టి ప్రతి ఒక్కళ్ళని తీసుకొచ్చి విచారించి శిక్షలు వేసేయండి, ఇక గొడవే లేదు కదా.
అందుకే సార్ నేను
ఇక్కడ దయచేసి మళ్ళీ నేను మాట ఏంటంటే తిరుపతి తిరుమల తిరుపతి
అందుకే నేను ఇంట్రడక్షన్ వెంకటేశ్వర రెడ్డి గారు, నిబంధనల గురించి మాట్లాడాను నేను.
కాదు, నేను దయచేసి నేను మళ్ళీ విన్నవించుకుంటున్నా, మీ ద్వారా భక్తులందరికి కావచ్చు, ప్రభుత్వానికి కావచ్చు, అందరికీ నేను వించు విన్నవించుకుంటున్నా ఇదేంటంటే, దయచేసి తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి మీద నిందారోపణలు చేయొద్దు.
నిబంధనలను మార్చారు అనేది మాత్రమే మాట్లాడాను నేను. ఉమ్, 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 ఉమ్,
ఆ ప్రసాదాన్ని అపాస్పాలు
ఉమ్, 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 ఓకే.
జరగలేదు, అది జరిగింది అనేది తేలేంత వరకు మాట్లాడవద్దు దయచేసి.
ఉమ్, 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 ఓకే ఓకే.
మాట్లాడితే ఆ దేవదేవుడు వెంకటేశ్వర స్వామి ఖచ్చితంగా మిమ్మల్ని చూసుకుంటాడు, ఖచ్చితంగా మిమ్మల్ని చూసుకుంటాడు, కంగారేం లేదు.
ఉమ్, అవును. ఉమ్,
మాకు ఆ నమ్మకం, ఆ విశ్వాసం ఉంది.
ఉమ్,
తిరుపతి తిరుమల తిరుపతి విచారణకి సుబ్బారెడ్డి గారిని పిలిచారు, ఆ కోరుకుంది ఆయన, ఆయన కూడా పిలిచారు.
ఉమ్, ఉమ్,
ఆయన జరగంది జరగలేదని చెప్తాడా? జరిగిందని వాళ్ళు అడిగారు కాబట్టి జరిగిందని చెప్తే తృప్తిగా ఉంటుందా మీకు?
ఉమ్,
జరిగింది అని ఆ జరగకపోయినా, ఆడేం జరగకపోయినా, ఆయన ఏం చేయకపోయినా ఒప్పేసుకోవాలా?
ఉమ్, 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 ఉమ్,
కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి, దానికి అధికారం ఉంది కాబట్టి, సిట్టు పిలిచింది కాబట్టి, బెదిరిస్తుంది కాబట్టి ఒప్పేసుకోవాలా? చెప్పండి పోనీ మీరు అలా చెప్పండి.
ఉమ్.
అలా చెప్తే అలానే చేద్దాం.
ఓకే ఓకే సార్, ఒక నిమిషం వెంకటేశ్వర రెడ్డి గారు.
ఇక్కడ విచారణ జరిగే విషయాలు విచారణ
ఎస్ ఎస్ మీరు ఎస్ ఎస్ మీరు ప్రశ్నిస్తున్నారు కాబట్టి ఎస్ ఎస్ ప్రశ్నిస్తున్నారు కాబట్టి ఓకే, మీ ఆవేదన నాకు అర్థమైంది. నా వైపు నుంచి ఒక చిన్న సబ్మిషన్ ఏంటంటే, ఇక్కడ సరే కేసు ఏమైంది, కేసు తేలద్దా, లడ్డూలో కల్తీ కలిసిందా లేదా, మీరు కొన్నారా లేదా, ఇవన్నీ కూడా పక్కన పెట్టేద్దాం మనం. నిబంధనలకు సంబంధించి ఇష్టానుసారంగా మార్చాల్సిన అవసరం ఉంది. పరకాం అనేది ఇందాక నేను మీకు డాక్యుమెంట్ చూపించాను, బహుశా మీరు లేరు. Rule number one fifty nine bar టూలో ఖచ్చితంగా ఏదైనా సరే వెంకటేశ్వర స్వామికి ఆస్తులను ఎవరైనా దానాల కింద ఇస్తే వాటిని పత్రికా ప్రకటన పబ్లిక్ నోటీస్ ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి అభ్యంతరాలు స్వీకరించిన తర్వాత మాత్రమే ఆస్తులు తీసుకోవాలి అని చెప్పేసి నిబంధనలు చెబుతున్నాయి. ఈ ఒక్క కేసులో ఆ నిబంధనని తొలగిస్తున్నాం, సమయం లేకపోవడం వల్ల వదిలేస్తున్నాం దీన్ని అని చెప్పేసి టీటీడీ క్లియర్ కట్గా ఆ రోజు వైవి సుబ్బారెడ్డి గారి సంతకంతో ఉన్నటువంటి టీటీడీ రెజల్యూషన్ కాపీ మీ ముందుంది. ఇలా చేయ ఇలా ఎందుకు చేయాల్సి వచ్చింది? నిబంధనల గురించి మాట్లాడుకుందాం మనం. అంత అవసరం ఏంటి? సమయం లేకపోవడం ఏంటి? ఆస్తులు తీసుకునే సమయం ఉంది, వెరిఫై చేసి ఇప్పుడు ఒక ఆస్తులు కొంటాం మనం, ఆస్తులు కొనే సందర్భంలో అన్ని వెరిఫై చేసుకొని కొనుక్కుంటాం. మరి వెంకటేశ్వర స్వామికి ఇచ్చేటువంటి సొమ్ము కూడా వెరిఫై చేయాలి కదా. మరి ఇష్టానుసారం తీసేసుకోవడం, నిబంధనలు కూడా మార్చేయాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది? దీనికి క్లారిటీ ఇవ్వండి సార్. సరే, అది ఎవరు చేశారు పక్కన పెడదాం.
ఇప్పుడు వారు చూపించిన సంతకం వాస్తవమా కాదా, అది అది విచారణలో సిట్టు తేల్చి సిట్టు కోర్టు వారికి అప్పచెప్పి కోర్టు వారు జడ్జిమెంట్ ఇచ్చేంత వరకు జడ్జిమెంట్ ఇచ్చేంత వరకు అది వాస్తవం అని, అది చెప్పేది నిజమని, ఆ రూలు వైలేట్ చేశారని కానీ చేయకూడదని కానీ మనం నిర్ధారించగలమా?
పోనీ అది చెప్పండి. మీరు వేసిన క్వశ్చన్కి మనం నిర్ధారించగలమా?
అది కనిపిస్తుంది కదా, అది టీటీడీ రెజల్యూషన్ కాపీ సార్, నేను తేలా.
మనం డిసైడ్ చే
ఎస్ ఎస్ వెంకటేశ్వర రెడ్డి గారు, మనమే నిర్ధారిస్తాం.
కాదండి,
ఎస్ మనమే నిర్ధారిస్తాం. టీటీడీ రెజల్యూషన్ కాపీలో తీసుకున్న నిర్ణయంలో తప్పుందని కనిపిస్తుంది.
మనం కాదండి.
మీ వాళ్ళే రాశారు అక్కడ, ఈసారికి సమయం లేకపోవడం వల్ల తొలగిస్తున్నాం. ఇప్పుడు ఆ కేసు చుట్టూనే వివాదం జరుగుతుంది. ఎస్ మనమే డిసైడ్ చేస్తాం సార్, సిట్టు దాకా ఎందుకు, కళ్ళ ముందు కనిపిస్తుంది కదా మనకు, మనం చదువుకున్నాం, విజ్ఞత ఉంది, కనిపిస్తుంది కదా.
ఇప్పుడు అది అది యాజ్ పర్ ఏమండి,
ఎస్
యాజ్ పర్ నామ్స్ ప్రకారం ఆ ఏదైతే చెప్పారో దాన్ని కోర్టుకు సబ్మిట్ చేస్తే అది ఆ నామ్స్ వర్తిస్తాయా లేదా, అలా చెయ్యొచ్చా లేదా, చేయడానికి అర్హత ఉందా లేదా అనేది కోర్టు నిర్ణయిస్తుంది. కోర్టు నిర్ణయిస్తుందండి. కోర్టుని కోర్టులో ఉన్న విషయాలని ఇట్ట చేయకూడదు, ఇట్ట చేయొచ్చు, both side arguments, both side advocates వాదిస్తుంటారు.
ఓకే
ఇప్పుడు కూటమి వైపు కూటమి వైపు వాళ్ళ వాదనలు వాళ్ళు వినిపిస్తారు, వాళ్ళ వాదనలు వాళ్ళు వినిపిస్తారు, మా వాదనలు మేము వినిపిస్తాం.
కోర్టు కాదు సార్, మనం ఏమి లేదు. మనం ఏంటంటే వెంకటేశ్వర స్వామి దగ్గర మహా అపచారం జరిగింది, భక్తుల మనోభావాలు జనాల్లోకి వెళ్తున్నాయి కాబట్టి మీ వైపు నుంచి ఎస్ దీనికి సంబంధించి ఏముందో చూస్తాం, మేము కూడా వెరిఫై చేస్తాం. ఖచ్చితంగా ఇలాంటి ఏదైనా జరుగుంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒప్పుకునేది లేదు. వెంకటేశ్వర స్వామి విశ్వాసంతో ఆడుకున్న వాళ్ళు ఎవరు కూడా బాగుపడరు. సో ఇలాంటివి మీ దగ్గర నుంచి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఎందుకంటే కోర్టు ఓకే, దాన్ని నేను కాదన్ను, కోర్టు ఇచ్చే ఫైనల్ డెసిషన్ అది.
ఎస్, నేను ఒక మాట అండి, ఒక మాట నేను నేను ఒక మాట చెప్తున్నది అదే చెప్తున్నది అదే అపచారం ఎవరు చేసినా అపచారమే.
సో దాని గురించి చెప్పండి.
ఫస్ట్ అది గుర్తుపెట్టుకోండి. నేరం ఎవరు చేసినా నేరమే.
అది
దానికి కులం లేదు, మతం లేదు, పార్టీ లేదు, ప్రాంతం లేదు, భాష లేదు. ఆ దేవదేవుడు వెంకటేశ్వర స్వామి కలియుగ దైవం. ఈ కలియు కలియుగం మొత్తం ఆయన ఆవహించి ఉన్నారు. అన్నీ ఆయన గమనిస్తుంటారు. ఇవి ఇవి కల్పితాలయ్యి వీటిని కల్పించి కావాలని నేరారోపణలు ఒకరి మీద నొప్పించాలని చొప్పించాలని చూసినా అది కూడా దేవదేవుడు వెంకటేశ్వర స్వామి గమనిస్తూనే ఉంటారు, గమనిస్తూనే ఉంటారు. అందుకే దైవ మానవ రూపేణ అని చెప్పేసి సుప్రీంకోర్టులో కేసు నడుస్తుంది.
ఓకే.
ఆ కేసుకి మీ మహా అయితే వీళ్ళు ఈ ఇవన్నీ ఎవిడెన్స్ అంతా కోర్టుకు ప్రొడ్యూస్ చేస్తారు. కోర్టుకు ప్రొడ్యూస్ చేసిన తర్వాత జడ్జిమెంట్ కోర్టు ఇస్తుంది. ఈ ఈ ఎవిడెన్స్ వాస్తవం అని ధృవీకరించాల్సింది ఎవరు? కోర్టు. అలా కాకుండా ఒక పేపర్ తీసుకొచ్చి ఇదే నిజం, దీన్ని బట్టి ఇలానే చేయాలి, ఇలానే శిక్ష చేయాలని అర్హత మనకేమైనా ఉందా? పలాని వాళ్ళు నేరం చేశారని నిర్ధారించే అర్హత మనకు ఉందా? మనం నిర్ధారించగలమా?
అవును,
కాబట్టి కాబట్టి ఈ అభూత కల్పనలు ఈ అభూత కల్పనలు ఈ కట్టుకథలు ముందుగానే ఆపాదించడం తొందరపాటు.
నేరం కదా సార్. ఇక్కడ ఒకటి వెంకటేశ్వర రెడ్డి గారు, మా వెంకటేశ్వర రెడ్డి గారు ఎస్ ఎస్
నేనేమంటానంటే నా విన్నపం ఏంటంటే, మనం తొందరపాటు చేసి ఒకరి మీద ఆరోపణ చేసి ప్రచారం చేస్తాం, రేపొద్దున జడ్జిమెంట్ వేరే విధంగా వస్తుంది. అబాస్ పాల్ అయ్యేది ఎవరు, బౌన్స్ బ్యాక్ అయ్యేది ఎవరు, రివర్స్ ఫోర్స్ అటాక్ ఎవరికి జరుగుతుంది?
రివర్స్ ఫైర్ ఎవరికి జరుగుతుంది? అంత అంత పెద్ద విషయాల్లో ఇంత తొందరపాటుగా మాట్లాడటం ఎంతవరకు సబబు?
అవును. మరి అప్పుడు మరి అప్పుడు కరెక్టే సార్, ఇప్పుడు కరెక్టే కరెక్టే అట్లీస్ట్ ఇక్కడ ఒకటే సార్, ఇక్కడ ఒకటి వెంకటేశ్వర రెడ్డి గారు, మనమన్నా కనీసం డిబేట్లో మాట్లాడుకుంటున్నాం. గతంలో చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేసినప్పుడు సిఐడి చీఫ్ ఒక ఆయన, మీకు సంబంధించినటువంటి అడ్వకేట్ జనరల్, సో వీళ్ళిద్దరూ ఊరూరికి పోయి ప్రెస్ మీట్లు పెట్టారు. మరి అది కోర్టులో ఉన్న కేసు కాదా? అప్పుడు ఛార్జ్ షీట్లు ఫైల్ చేయలేదు.